టీ తాగుదామని రైలు దిగాడు ఓ వ్యక్తి. అంతే, అతని జీవితమే మారిపోయింది. హాయిగా భార్యా పిల్లలతో బ్రతకాల్సిన ఆ వ్యక్తి తన యవ్వనం, గొప్ప జీవితం, బంధాలను వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాదు, చివరకు మానసిక స్థితిని కూడా కోల్పోయాడు. మరి అసలు ఏం జరిగింది? రూపాయి ఛాయ్ కోసం దిగిన ఆ వ్యక్తి 20 ఏళ్లు వెట్టి చాకరీ ఎందుకు చేయాల్సి వచ్చిందో కన్నీళ్లు తెప్పించే ఈ కథలో చూద్దాం. ఇతని పేరు అప్పారావు. 20 ఏళ్ల క్రితం విజయనగరం నుంచి పాండిచ్చేరి ప్రయాణం చేస్తున్నారు. తన బంధువుల పెళ్లికెళ్తున్నారు ఆయన. చుట్టూ భార్య, బంధువులు, సోదరులు ఉన్నారు. చాలా సరదాగా రైలు ప్రయాణం గడుస్తూ ఉంది. అయితే ఓ చోట రైలు ఆగింది. తనకు తలనొప్పిగా ఉంది, టీ తాగి వెంటనే వస్తానని కిందకు దిగాడు అప్పారావు. కానీ ఆయన అమాయకత్వం కారణంగా రైలు కదిలేది ఆయన చూసుకోలేదు. రైలు వేగంగా కదిలి వెళ్ళిపోయింది. ఎటు వెళ్లాలో తెలియలేదు. చివరకు తన సొంత గ్రామానికి కూడా ఎలా వెళ్లాలో తెలియదు. జేబులో 100 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అయితే ఆయన ఇతరుల సాయం తీసుకుంటూ కొంత ప్రయాణం చేసి కలైయార్కోయిల్ ప్రాంతం చేరుకున్నాడు. అక్కడే 3 రోజుల పాటు ఒకే చోట ఉన్నాడు. అలానే ఓ వ్యక్తికి కనిపించాడు. అతని పేరు అన్నాదురై. ఏం జరిగిందని అడిగాడు అన్నాదురై. తన గురించి చెప్పాడు. నాకు ఆకలవుతుంది, నా దగ్గర ఉన్న 100 రూపాయలు ఖర్చయ్యాయన్నాడు. దీంతో నేను అన్నం పెడతాను వస్తావా అన్నాడు అన్నాదురై. సరేనన్నాడు అప్పారావు. అలా అన్నాదురై ఇంటికెళ్ళాడు. అంతే, అతని జీవితం అక్కడే మగ్గిపోయింది. అన్నాదురై భోజనం పెట్టిస్తూ మంచివాడలా నటించేశాడు. నా దగ్గర పనిచేస్తావా అని అడిగాడు. భోజనం పెడతానని చెప్పాడు అన్నాదురై. అప్పారావు సరేనన్నాడు. అంతే, నాటి నుంచి అప్పారావు పరిస్థితే మారిపోయింది. అతనితో వెట్టి చాకిరీ చేయించుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత కదంబంకుళం ప్రాంతానికి తీసుకెళ్లాడు. అక్కడ భారీగా గొర్రెలు కొన్న అన్నాదురై అతనితో వెట్టి చాకరీ చేయించుకోవడం మొదలుపెట్టాడు. అయితే కొన్నాళ్లకు అన్నాదురై తాను పనిచేయనని చెప్పాడు. తాను నా ఇంటికి వెళ్ళిపోతానన్నాడు. కానీ అప్పారావును బెదిరించాడు అన్నాదురై. నువ్వు గాని వెళ్ళావో నీ మీద దొంగతనం కేసు పెడతా, జైలుకు కూడా వెళ్తావన్నాడు. అమాయకుడైన అప్పారావు భయపడ్డాడు. ఎదురు తిరిగిన సమయంలో మంచి భోజనం పెట్టేవాడు. ఆ తర్వాత తెలివిగా అడవిలోనే ఓ చిన్న గుడిసె వేసి అక్కడే గొర్రెలను కాచేలా ఏర్పాటు చేశాడు. తమిళం రాకపోవడంతో ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేవాడు కాదు అప్పారావు. అలా జీతం కూడా ఇవ్వకుండా 20 ఏళ్ల పాటు వెట్టి చాకరీ చేయించుకున్నాడు. అయితే ఆ గ్రామంలోనికి వారికి మాత్రం నాకు తెలిసిన వ్యక్తే భోజనం పెడుతున్నాను, బట్టలకు వాటికి నేనే ఖర్చులు చూసుకుంటున్నానని చెప్పాడు అన్నాదురై. అలా అడవిలో ఒంటరిగా గొర్రెలతోనే అతని జీవితం గడిచిపోయింది. కుటుంబ సభ్యులను కూడా మర్చిపోయాడు. తన మానసిక స్థితి కూడా దెబ్బతింది. ఎందుకంటే గొర్రెలతోనే అతనికి స్నేహం ఎక్కువైంది. మాట్లాడితే యజమానితోనే. అతనికి కొంత తెలుగొచ్చు, అది కూడా చాలా తక్కువగా మాట్లాడేవాడు. దీంతో బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. అప్పారావు గురించి ఎక్కడా కూడా పోలీస్ కేసు కూడా నమోదు కాలేదు. ఇక బయట వారికి పరిచయం కాకుండా యజమాని అన్నాదొరై జాగ్రత్త పడ్డాడు. ఆ తర్వాత తన ఊరు, బంధువులు అందరినీ మర్చిపోయాడు. అదే జీవితం అనుకున్నాడు. అయితే తమిళనాడులోని శివగంగ జిల్లాలో చాలా చోట్ల కొంతమంది వెట్టి చాకరీ చేయించుకుంటున్నారని కార్మిక సంక్షేమ శాఖ అధికారులకు సమాచారం అందింది. కొంతమంది పేర్లతో సహా సమాచారం ఇచ్చారు. పశువులను కాయటం, గొర్రెలను కాయటం, అలాగే వ్యవసాయ కార్మికులుగా వెట్టి చాకరీ చేయించుకోవడం చేస్తున్నారు. సరైన జీతాలు కూడా ఇవ్వడం లేదు. మొత్తంగా మానవ హక్కులను ఉల్లంఘిస్తున్నారని తెలిసింది. దీంతో అధికారులు ప్రతి గ్రామం, ప్రతి వ్యవసాయ క్షేత్రం తిరగడం మొదలుపెట్టారు. అలా దాడులు చేస్తున్న సమయంలో ఓ చోట అప్పారావు కనిపించాడు. అతన్ని ప్రశ్నించారు కార్మిక శాఖ అధికారులు. సగం తెలుగు సగం తమిళం మాట్లాడుతున్నాడు, నాకు గుర్తులేదని చెబుతున్నాడు. దీంతో మీ యజమాని పేరేంటని అడగ్గా అన్నాదొరై పేరు చెప్పాడు. నీ జీతం ఎంత అంటే నాకు జీతం ఇవ్వడం లేదు, నాకు అసలు డబ్బులే ఇవ్వడు, భోజనం పెడతాడంతే అన్నాడు. దీంతో అధికారులు విచారణ చేయగా గత 20 ఏళ్లుగా వెట్టి చాకరీ చేయించుకుంటున్నాడని బయటపడింది. ఆ ప్రాంతంలోని వారిని ప్రశ్నించగా అప్పారావు ఎవరితోనూ సరిగా మాట్లాడేవాడు కాదని చెప్పారు. దీంతో ఆయనకు బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోవడంతో మానసికంగా కూడా ఆయన 20 ఏళ్ల క్రితమే ఆగిపోయాడని గుర్తించారు. వెంటనే అన్నాదొరని ప్రశ్నించిన అధికారులు కేసు పెట్టి జైలుకు పంపారు. కానీ వెంటనే బెయిల్ దొరికింది. 20 ఏళ్లుగా అన్నాదొరై ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అప్పారావు పరిస్థితిని చూసిన కార్మిక శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఆదిముత్తు చలించిపోయారు. వెంటనే ఆయన్ను విడిపించాలని ఆదేశాలు జారీ చేశారు. సొంతూరికి వెళ్లాలని అనిపించలేదా అని అప్పారావును ప్రశ్నించారు అధికారులు. నేను వెళ్తానంటే భయపెట్టాడు, ఆ తర్వాత డబ్బులు ఇవ్వలేదు, అందుకే అలానే బ్రతకడం అలవాటైపోయిందన్నాడు. మళ్లీ మీ వాళ్ళ దగ్గరకు వెళతారా లేదంటే అన్నాదొరై దగ్గర పనిచేస్తారా అని అడిగారు అధికారులు. లేదు, నేను పని చేయను, నా కుటుంబం దగ్గరకు వెళ్తానని చెప్పాడు. అయితే మీ ఊరు మీ బంధువుల పేర్లు చెప్పమంటే తడబడిపోయాడు, మాట్లాడలేకపోతున్నాడు. తెలుగు తమిళం కలిపి మాట్లాడుతున్నాడు. ఎంతో సేపటి తర్వాత నాకు భార్య, కొడుకు, కూతురు ఉన్నారు, నేను వ్యవసాయం చేశానని చెప్పాడు. మెల్లిగా అప్పారావుకు పరిస్థితి అర్థమవుతోంది. 4 రోజులు పోతే అన్నీ చెబుతాడు. గొర్రెలు మేకలు కాసే సమయంలో మనుషులతో సంబంధాలు తక్కువయ్యాయి. పైగా తమిళం రాదు, అమాయకుడు. అందుకే ఆయన్ను మదురైలోని ఓ నర్సింగ్ హోంలో ఉంచారు అధికారులు. నలుగురితో మాట్లాడుతుంటే పరిస్థితులు చక్కబడతాయని చెప్పారు. నిజంగానే అలానే జరిగింది. 3 రోజుల తర్వాత కాస్త తేరుకున్నాడు అప్పారావు. తన ఊరు విజయనగరం జిల్లా పార్వతీపురం దగ్గర ఉన్న జమ్మలవలస అని చెప్పాడు. అయితే ఇంటి పేరు కోనేరని కూడా స్పష్టంగా చెప్పాడు. తమ్ముడు కోనేరు వెంకట్, తన మామ సింహాచలం అని చెప్పాడు. అధికారులు వెంటనే ఏపీ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఏపీ అధికారులు వెంటనే అప్పారావు ఫోటోతో వెళ్లి విచారణ చేయగా ఎవ్వరూ గుర్తించలేదు. గ్రామంలోని వారి పేర్లను స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. దీంతో తనను పార్వతీపురం తీసుకెళ్తే అక్కడి నుంచి తన ఊరికి తీసుకెళ్తానని చెప్పాడు. అధికారులు ఏర్పాట్లు చేశారు. కానీ 20 ఏళ్ల క్రితం చూసిన పార్వతీపురం వేరు, ఇప్పుడు వేరు. దీంతో ఎలా తన బంధువుల దగ్గరకు చేర్చాలో అని అధికారులు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు జిల్లాల పునర్విభజనతో పాటు పేర్లు కూడా మారిపోయాయి. జిల్లా కలెక్టర్ సైతం చొరవ తీసుకున్నారు.
ఎలాగైనా సరే అతడిని చేర్చాలని చూస్తున్నారు అధికారులు. అయితే ఇక వెట్టి చాకరీ చేయించుకున్న అన్నాదొరై నుంచి నష్టపరిహారం ఇప్పించేందుకు అధికారులు ప్రయత్నాలు చేశారు. సాధారణ కూలీ కింద లెక్కలేశారు. భోజనం, బట్టలు, ఇతర ఖర్చులను తీసేసి మొత్తం అంటే మిగిలింది 8,26,000 రూపాయలను అన్నాదొరై చెల్లించాలని చెప్పారు. లేని పక్షంలో మరింత కఠినమైన శిక్షలు పడేలా చేస్తామన్నారు అధికారులు. అప్పారావు కుటుంబం కోసం ఏపీ అధికారులు చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అలా చాయ్ కోసం రైలు దిగిన అప్పారావు జీవితమే కరిగిపోయింది. భార్యా బిడ్డలు ఉన్నా కూడా అడవుల్లో బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పారావు తన భార్యా బిడ్డలను కలుసుకోవాలని కోరుకుందాం. మరి అప్పారావు కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.